Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం వైసీపీలో గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులే కానీ ఎమ్మెల్యేలే కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ 2024 ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ఓడిపోయి అసెంబ్లీ గేట్ కూడా కనీసం టచ్ చేయని పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఎవరో చూసుకుందాం. ముఖ్యంగా మెయిన్ గా వైసీపీ నుంచి 10 మంది మాత్రం నికరంగా ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. వాళ్ళు ఎవరో చూద్దాం. మొట్టమొదటిగా చూసుకుంటే మనం kodali nani గారు. kodali nani గారు 2019 నుంచి 2024 వరకు పౌర సరఫరాల శాఖ మంత్రి కింద పనిచేశారు. ఆయన శాఖ కోసం పనిచేసిన దానికంటే ఎదుటి వ్యక్తిని దూషించడానికి, అంటే బూతులు తిట్టే మంత్రి కింద బాగా ఫస్ట్ ప్రయారిటీ కింద ఫస్ట్ పేరు అయింది పోషించుకున్నారు. ఆయన అయితే ఈసారి మాత్రం ఆల్రెడీ ఆయన గుడివాడ నుంచి 4 సార్లు వరుసగా ఎమ్మెల్యే కింద నెగ్గారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే అనే పేరు కూడా తెచ్చుకున్నాడు. కానీ ఏంటంటే ఈసారి ప్రభుత్వం మీద ఉండే వ్యతిరేకత కానీ, ఈ బూతులు తిట్టే మంత్రి అనే పేరు తెచ్చుకోవడం కానీ, గుట్కా నాని అనే పేరు తెచ్చుకోవడం కానీ, ఇలా చాలా వ్యతిరేకత ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేయకపోవడమే కానీ అన్ని విధాలుగా చూసుకుంటే ఈసారి ఖచ్చితంగా ఆయన 50-50 ఛాన్సెస్ లో ఆయన ఓడిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నట్టు సర్వేలు చెప్తున్నాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి vallabhaneni vamsi గారు. vallabhaneni vamsi గారు యాక్చువల్లీ ఆయన టీడీపీ నుంచి వైసీపీలోకి మారిపోయాడు. అంటే 2019లో వైసీపీ గెలిచిన తర్వాత ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల గ్యాప్ లో టీడీపీ నుంచి వైసీపీలోకి మారిపోయాడు. కానీ ఏంటంటే ప్రజెంట్ ఆయన ఏ పదవి లేదు, ఓన్లీ ఎమ్మెల్యే చేశారు. కాకపోతే ఏంటంటే ప్రజల వ్యతిరేకత అనేది ఎక్కువైపోయింది దీని మీద. ఈసారి వైసీపీ నుంచి ఆయన గన్నవరం నుంచి పోటీ చేయడం జరిగింది. కానీ ఖచ్చితంగా 50-50 ఎడ్జెస్ లో ఖచ్చితంగా ఆయన ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ నెక్స్ట్ మూడో మనిషి వచ్చేటప్పుడు మనం చూసుకుంటే నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అండ్ జలవనరుల శాఖ మంత్రి కింద పనిచేసిన anil kumar yadav. ఈయన కూడా టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని తిట్టడానికి తప్పితే శాఖ కోసం పెద్ద పనిచేసింది లేదు. ఈయన మేజర్ గా ఎక్కడ ప్రజల్లో వ్యతిరేకత ఎక్కడ పొందాడంటే 2020 కల్లా పోలవరం పూర్తి చేస్తాం, 2022 పూర్తి చేస్తాం, 23 పూర్తి చేసేస్తాం అని చెప్పి ఈయన అసెంబ్లీలో కొన్ని డైలాగ్స్ అని వేశాడు. ఆ డైలాగ్స్ బాగా ఫేమస్ అయ్యి అవి పూర్తి చేయలేకపోవడం, తర్వాత ఈయన మంత్రి శాఖకి 2.5 ఏళ్ళు చేసి తర్వాత ఆ శాఖ మీద ambati rambabu గారు రావడం జరిగింది. కానీ ఏంటంటే ఈయన మాటలు చెప్పిన దాన్ని బట్టి అక్కడ జరిగిన పనికి ఈయన చెప్పిన మాటలకు అసలు సంబంధం లేకుండా పోయింది. కానీ ప్రజల్లో వ్యతిరేకత అనేది ఈయన ఖచ్చితంగా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు ఈయన ఓడిపోతాడనే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో ఈయన నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యే కింద తప్పించి, ఆ టికెట్ ని తప్పించి ఈయన వేరే ఎంపీ క్యాండిడేట్ కింద వీడిని పోటీ చేయడం జరిగింది. ఇక్కడ వైసీపీ ఏంటంటే ఎమ్మెల్యేలో ఎవరైతే ఓటమి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళని వదులుకోలేక, అలా అని చెప్పి ఉంచుకోలేక వాళ్ళని కొంతమంది ఎంపీ స్థానాలకు గెంటడం జరిగింది. అలా లెక్క చూసుకుంటే anil kumar yadav ఎంపీ స్థానానికి పోటీ చేయడం జరుగుతుంది ఇప్పుడు. అండ్ నెక్స్ట్ నాలుగో మనిషి చూసుకుంటే మనకి నగరి నుంచి రోజా గారు, rk roja గారు మనకి పర్యాటక శాఖ మంత్రి కింద పనిచేశారు. కానీ ఈవిడ కూడా ఒక మహిళా మంత్రిత్వం అనే పేరైతే ఉంది, కానీ ఎంతసేపు ప్రతిపక్షాల మీద విరుచుకుపడడం తప్పితే, నోటుకు వచ్చినట్లు మాట్లాడడం తప్పితే, ప్రెస్ మీట్లలో తిట్టడం తప్పితే శాఖ పరంగా కానీ, పర్యాటక శాఖ పరంగా కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక శాఖని ఎంతవరకు అభివృద్ధి చేసాము, ఎంతవరకు డెవలప్ చేసాము, ఆ నిధులు ఎక్కడెక్కడ ఏం ఖర్చు పెట్టామని అంశాల మీద అసలు మాట్లాడింది లేదు. ఓవరాల్ గా చూసుకుంటే ఈ 5 ఏళ్లలో ఈవిడ మీద కూడా బాగా వ్యతిరేకత అనేది ఎక్కువైపోయింది. కొన్ని కొన్ని చోట్ల అయితే ఈవిడ కొన్ని కొన్ని ఏరియాల్లో పర్యటనకు వెళ్తుంటే వెనక్కి వెళ్ళిపో అనేటట్టు ప్రజలు తిరుగుబాటు చేసిన పరిస్థితులు కూడా మనం చూసాం. ఖచ్చితంగా ఈసారి అయితే 50-50 ఎడ్జెస్ లో rk roja కూడా ఖచ్చితంగా నగరం నుంచి ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం మనం లెక్కేసుకుంటే ఈవిడ కేవలం ఒక 7,000 మెజారిటీ, 7,000 చిల్లర మెజారిటీతో మాత్రమే ఇప్పుడు లెగ్గడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఇప్పుడు ఓడిపోవడం ఖాయమైనట్టు మనం చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకు వచ్చేటప్పటికి ambati rambabu, ఈయన కాపు నేత అయినా కానీ ఆ సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి 2019 నుంచి వైసీపీ నుంచి పోటీ చేసి లెగ్గడం జరిగింది. లెగ్గిన తర్వాత ఈయనకి సెకండ్ టైం అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఆల్మోస్ట్ అందరికీ మంత్రి పదవులు అనేది సాక్రిఫైస్ చేయడం జరిగింది. 2.5 ఏళ్ళు 2.5 ఏళ్ళు ఎవరినో ఒకళ్ళు ఇద్దరినో 5 years full time ఉంచారు. కానీ 2.5 ఏళ్ళు చొప్పున అందరినీ ఓవరాల్ గా క్యాబినెట్ లో కుదిరిన వాళ్ళందరినీ కూడా పనిచేయించడం జరిగింది. అలా చూసుకుంటే జలవనరుల శాఖలో మా ambati rambabu గారికి ఖచ్చితంగా అవకాశం దొరికింది. ఆ అవకాశంలో చూసుకుంటే ఆ పోలవరం ప్రాజెక్ట్ ని ఎంతవరకు డెవలప్ చేశారు, ఎంత ఖర్చు చేశారు, డ్యామ్ ని ఎంతవరకు అభివృద్ధి పరంగా ఎంత ఖర్చు పెట్టారు, కేంద్రం నుంచి నిధులు ఎంత వచ్చి, ఇవన్నీ అడుగుతుంటే ఏ విధమైన సమాధానం లేదు. చేత చేస్తాం లేకపోతే లేదనే సమాధానాలు తప్పితే ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ఈయన చెప్పాల్సిన సమాధానం అనేది కూడా కరెక్ట్ గా లేదు. ఖచ్చితంగా ఈయన మీద కూడా బాగా ఎక్కువగా సత్తెనపల్లి నియోజకవర్గంలో తిరుగుబాటు అనేది జరిగింది. కాకపోతే ఈ ఏరియాలో ఈ సీటు మార్చడానికి అవకాశం లేదు, వేరే క్యాండిడేట్ ని వైసీపీ నుంచి పెట్టడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే సత్తెనపల్లిలో ambati rambabu కంటే ఇంకా పెద్ద నాయకులు ఎవరు కనిపించలేదు కాబట్టి మళ్ళీ ఆయనకే ఛాన్స్ ఇచ్చారు. కానీ ప్రజల్లో ఉన్న తిరుగుబాటుని పైగా పార్టీ మీద ఉన్న వ్యతిరేకత అన్ని చూసుకుంటే ఖచ్చితంగా 50-50 ఛాన్సెస్ లో ఖచ్చితంగా ఈయన ఓడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అంటే ఎడ్జ్ లెవెల్లో ఉన్నారు, అంటే ఓటమి అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి ఆయనకి, ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి jogi ramesh గారు. jogi ramesh గారు చూసుకుంటే మనకి పురపాలక శాఖ అంటే మున్సిపల్ శాఖ మంత్రి కింద పనిచేశారు 2.5 ఏళ్ళు. ఆ శాఖ మీద ఎంత అభివృద్ధి చేశారని అంటే pawan kalyan ని తిట్టడం, pawan kalyan మూడు పెళ్లిళ్ళు, pawan kalyan పిచ్చుకొక్క, లేకపోతే చంద్రబాబు నాయుడు అదని ఇదని ఇలాంటి తిట్టడం తప్పితే ఎక్కడ కూడా ఈయన పనిచేసిన, ఈయన గెలిచిన నియోజకవర్గం అవనిగడ్డలో అభివృద్ధి పరంగా చేసింది కూడా పెద్దగా ఏమీ లేదు. ఇప్పుడు చూసుకుంటే అవనిగడ్డలో ఈయన సీటు మార్చేసి ఈయన మైలవరం నుంచి పోటీ చేస్తున్నారు అన్నట్టున్నారు. ఖచ్చితంగా ఈయనైతే 50-50 ఎడ్జెస్ లో ఖచ్చితంగా ఈయన ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. నెక్స్ట్ మనం చూసుకుంటే కాకినాడ సిటీ నుంచి మనకి ద్వారంపూడి చంద్రశేఖర్. ఈయన ద్వారంపూడి చంద్రశేఖర్ అనేది కాకినాడ సిటీ ఎలా ఉందంటే రౌడీజానికి మారుపేరు అయిపోయింది. ఆయన్ని అనుచరులే కానీ ఆయన్నే కానీ ఎవరైనా వ్యతిరేకిస్తున్నారు, లేకపోతే తిరుగుబాటు చేస్తున్నారు, లేకపోతే క్వశ్చన్ చేస్తున్నారు అనే మాట వచ్చిందని అంటే ఖచ్చితంగా వాళ్ళంతా చూసే వరకు వెనక్కి తగ్గేటట్లేనట్టు పరిపాలన చేశారు. ఖచ్చితంగా అక్కడ మన కాకినాడ సిటీలో చూసుకుంటే తీర ప్రాంతం కాబట్టి పోర్ట్ ఏరియాలో కానీ లేకపోతే ఆ ఇసుక దందా, మట్టి మైనింగ్, అంటే ఎర్రకంకర ఇలాంటివి చూసుకుంటే మైనింగ్ మాఫియా, ఆ భూ కబ్జాలు ఇలాంటివన్నీ ఓవరాల్ గా కాకినాడ నియోజకవర్గంలో బాగా ఎక్కువగా జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈయన మీద కూడా ప్రజల్లో వ్యతిరేకత అనేది బాగా ఎక్కువగా వచ్చింది ఖచ్చితంగా. కాకపోతే ఈయన ఏ మంత్రిత్వ శాఖ అనేది ఈయన ఈ 5 ఏళ్ళలో చేయలేదు.
ఈయన రెడ్డి సమాజ వర్గానికి చెందిన నేత అయినా కానీ ఈయనకైతే ఏ పదవి అనేది లేదు. ఓన్లీ ఎమ్మెల్యేకి మాత్రమే, అంటే ఏ మంత్రి కానీ ఏ కార్పొరేషన్ చైర్మన్లు కానీ అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ ఎమ్మెల్యే కింద చేశారు. కాకపోతే ఏంటంటే అవినీతి పరంగా, క్రిమినల్ కేసుల పరంగా చాలా ఎక్కువ అవినీతి అనేది స్టేట్ లో ఎవరికి లేనంత ముద్ర ఈయన మీద ఎక్కువగా పడ్డది. ఖచ్చితంగా 50-50 ఛాన్స్ లో ఈయన ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే మన మచిలీపట్నం ఎమ్మెల్యే అయిన perni nani గారు, ఈయన చూసుకోవచ్చు. ఈయన కూడా ఈ 5 ఏళ్లలో మచిలీపట్నాన్ని ఎంత అభివృద్ధి చేశారు, లేకపోతే ఈయన పనిచేసిన రవాణా శాఖ మంత్రి కింద, ఈయన పనిచేసిన రవాణా శాఖ పరంగా ట్రాన్స్పోర్టేషన్ మినిస్టర్ కింద చేశారు. కానీ ఎంత అభివృద్ధి చేశారు అని అంటే శూన్యమే కనబడుతుంది. ఎంతసేపు ప్రతిపక్షాలను విమర్శించడం, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం, ఐప్యాక్ టీం నుంచి ఏదైతే చెప్తారో అది స్క్రిప్ట్ వచ్చిన స్క్రిప్ట్ ని మాట్లాడి చదివి చెప్పడం తప్పితే, ఈవెన్ ఇప్పుడు కూడా ఆయన అదే చేస్తున్నారు తప్పితే వేరే అవకాశం లేదు. ఈసారి ఈయన ఏంటంటే ఈ మచిలీపట్నం నియోజకవర్గం నుండి ఈయన ఎమ్మెల్యే పదవిని, ఎమ్మెల్యే టికెట్ ఈయనకు కాకుండా ఈయన కుమారుడు ఆయన పేరుని కిట్టు గారికి, కృష్ణకుమార్ గారికి ఆయనకి కేటాయించడం జరిగింది. మరి చూడాలి ఆయన లెగ్గుతాడో లేదో. ఎందుకంటే ఈయన్ని యాక్చువల్లీ పేరు నానికి పడే ఓట్లు ఆయన అబ్బాయి కిట్టు గారికి పడతాయనేటట్టు ఉంది. కానీ ఖచ్చితంగా ఈయన కూడా వీళ్ళ అబ్బాయి 50-50 ఛాన్సెస్ లో ఓడిపోయినా, కానీ ఫస్ట్ టైం పోటీ చేస్తున్నాడు ఆయన. చూడాలి ఏం జరుగుతుంది అనేది. తొమ్మిదో మనిషి ఎవరంటే seediri appalaraju. ఈయన పశుసంవర్ధక శాఖ కింద 2019 నుంచి 2024 వరకు పనిచేశారు. కానీ శ్రీకాకుళం నియోజకవర్గంలో ఈయన అభివృద్ధి పరంగా చూసుకుంటే ఏమీ లేదు. ఏదో మంత్రిత్వ శాఖలో ఉన్నాము, సంతకం పెట్టాము అంతేగాని అభివృద్ధి పరంగా చూసుకున్నా లేకపోతే ఎక్కడెక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేసాం, కార్యక్రమాన్ని ఎలా చేసాము, ప్రజలకు ఎంత ఉపయోగపడ్డాము, అభివృద్ధి పరంగా ఎలా ఉంది, ఎలాంటి అంశాలు చూసుకుంటే ఎక్కడా కూడా పెద్దగా ఏమీ కనిపించలేదు. ఈయన కూడా ప్రజల్లో వ్యతిరేకత అనేది బాగా ఎక్కువైపోయింది. ఖచ్చితంగా ఈయన 50-50 ఎడ్జెస్ లో ఖచ్చితంగా ఈయన ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫైనల్ గా మన IT minister Gudivada Amarnath. ఈయన మన స్టేట్ లోనే కాదు వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయాడు. ఎందుకంటే ఈయన IT శాఖ గురించి అభివృద్ధి చేసిన దానికంటే గుడ్డు అభివృద్ధి చెందింది, గుడ్డు పొదుగుతుంది, లేకపోతే బొబ్బట్లు ఎంఓయూలు, లేకపోతే మసాలా కంపెనీలు తెచ్చి ఇలాంటివి చెప్తున్నారు. కానీ IT పరంగా చూసుకుంటే 5 ఏళ్లలో ఎక్కడా కూడా కనీసం ఒక కంపెనీ కూడా ఎక్కడ తెచ్చినట్లేదు. ఆ జీ సమ్మిట్ వేదికగా 30 కోట్లు ఖర్చు పెట్టి వైజాగ్ లో పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. కాకపోతే అవన్నీ తీరా చూస్తే మొత్తం డొల్లయ్య, అంటే ఏమీ లేదు. ఐప్యాక్ టీమ్ లో పనిచేసే ఎంప్లాయీస్ ని తీసుకొచ్చి సూటు బూటు వేసి తీసుకొచ్చి వాళ్ళనే ఫారిన్ ఇన్వెస్టర్స్ కింద చూపించి అక్కడ కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టు ఏదో తారుమారు చేశారు. కానీ అభివృద్ధి పరంగా ఏమీ కనిపించలేదు. ఖచ్చితంగా ఈయన మళ్ళీ ఓడిపోయే అవకాశాలు 99% కనబడుతున్నాయి. అండ్ 50-50 ఏజెస్ లో కాదు, ఖచ్చితంగా ఈయన ఓటమి అవకాశం అనేది 99%, కనీసం డిపాజిట్లు కూడా రావాలని మాట్లాడుతున్నారు. చూడాలి ఈ 10 మంది ఎలా గెలుస్తారు ఏంటంటే ప్రజల్లో వ్యతిరేకత కానీ, పార్టీ మీద ఉండే వ్యతిరేకత కానీ, లేకపోతే వీళ్ళ పనిచేసే శాఖకే కానీ, వీళ్ళు చేసిన పనితీరే కానీ, వీళ్ళ మాట విధానమే కానీ చూసుకుంటే ఈ 5 ఏళ్లలో చాలా వ్యతిరేకత అనేది కనిపించింది. ఖచ్చితంగా వీళ్ళు చూసుకుంటే ఓటమి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఖచ్చితంగా వైసీపీ నుంచి ఈ 10 మందిలో ఎంతమంది గెలుస్తారనేది మనం కూడా వేచి చూడాలి. june 4 రిజల్ట్ వరకు అందరూ దేశం మొత్తం ఎదురు చూస్తుంది. మెయిన్ గా June 4 result, Andhra Pradesh election result ఎలా ఉంటాయి, ఎవరు సీఎం అవుతారు, కూటమి వస్తుందా వైసీపీ వస్తుందా అనేది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఖచ్చితంగా ఈ 10 మంది అయితే మాత్రం 100కి 100% ఓడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి.